ఆయన ఎప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాడు.
ఏ ఈ సముద్రంలోనే కాదు, సముద్రంలోనే దొరికాయి, ఇక్కడ కాదుగా.
గేలం గేలం గేలం
సముద్రంలోకి వెళ్ళాలి వస్తారా?
వారలేక నీళ్ళేస్తాం మా
ఎండలేదు ఏంటి? ఇటుకరాయి రుద్దుతున్నావు ఏంటి? ఇటుకరాయితో కాకపోతే వదలదా? మామూలుగా రుద్దితే వదలదా?
వదలదు వదలదు.
ఆహా.
ఊరికే వదిలిపోద్ది.
ఇటుకరాయి ఉపయోగించాల్సిందే.
అగో దాంట్లో తోవేసుకుని దాంట్లో నీళ్ళు అట్లా అన్నిట్లో లట్పడం చేయొద్దు నువ్వు. చేయనమ్మా. అది అన్ని నెలల్లో.
బాయి ముచ్చు అంటారు.
బావి ముచ్చులు నీకు ఎక్కడ దొరికినాయా?
కనేల కాడికి వెళ్ళి అక్కడికి తాళపాలెం వెళ్ళాను.
కాలకాల
తాళపాలెం సముద్రంలో.
తాళపాలలోనా? సముద్రంలో బయట?
బావి ముచ్చులు కదా, పళ్ళపాములు కదా,
సముద్రంలో
ఆ?
పళ్ళపాములు. బావి ముచ్చులు అనేది ఏమన్నా?
అది కూడా అంటారు అంటున్న పేరు.
లేదు లేదు, బావి ముచ్చు అనేది మన పెద్దకాలం. బావి ముచ్చుకి మచ్చలు ఉంటుంది. పళ్ళపాము అండి ఇది, పళ్ళపాము.
పళ్ళపామా?
పళ్ళపాము
ఆహా.
ఇది ఇది మామూలుగా పది కేజీలు ఉందనుకోండి, దానికి అంటు పత్త ఉంటుంది, దాని ఖరీదు ఎక్కువ.
ఖరీదు ఎక్కువ ఉంటుంది.
పది దీంట్లో పొట్ట
అవును
ఆపరేషన్ చేసినప్పుడు కుట్టేస్తారు చూడండి.
సావడాయి టైప్లో ఉంది ఇది, అంతేనా?
అవును, ఇది పులుసు పెట్టుకోవటం లేకపోతే ఎప్పుడా?
పులి చెట్టుకోవచ్చు,
ఎగురండి, ఎగురేసుకోవచ్చు, ఎగురేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చండి.
ఎగురు ఎగురు.
ఎగిరైతే నీసు వాసన ఇచ్చేస్తారు.
ఇంకా జాగ్రత్త,
అది ఓన్లీ నీసే తింటదా?
ఇదే
అది చేపలు రొయ్యలు
చేపలు రొయ్యలు తినేది అది.
తినేది ఇదే,
తినేది అది, ఇంకా ఏం తినదు.
అసలు ఏమి
ఇంకేం తిందా?
ఏమి రెండో దాన్ని తిందేక
బతుకున్న దాన్నే తింటది అది.
ఆహా.
చిన్న చిన్న పీతలు కానీ.
ఆ.
ఏటాడేద్ది వారలంపట.
ఆహా.
బాయి ముచ్చు
బాగా ముచ్చు.
కొత్తగా చూస్తున్నాం ఇది.
మరి కొత్త ఇవన్నీ మనం తెలుసుకోవాలి.
అవి రూప్ చందులు రూప్ చందులు పెద్దగా ఎక్కువ ఉన్నాయి.
ఆ రూపు చేతి పెద్దవి ఉన్నాయి.
ఓ ఇదేంటమ్మో నన్ను చేస్తున్నారు.
లలిత, నిన్నట తీసేస్తున్నాం చూసా, నిన్ను యూట్యూబ్లో పెట్టేస్తాం.
అంటే కాట పెట్టించే కొంచెం కొత్త తప్పించి
చెప్తాను అంటావా? ఇప్పుడు చూసాక నన్ను నన్ను
ఏంటంటున్నారు మీరు అది?
చదువుకో కొత్తగా.
చాలు.
ఇవి పులుసుకే
పులుసు పెట్టి వచ్చాను, ఎగురు పెట్టచ్చు.
ఎగురు పెట్టుకోవచ్చా? ఏప్పుడు
ఏపుడు కూడా నెంబర్ వన్ ఉంటుందండి.
ఏపుడికి?
ఏపుడు కూడా
ఆహా. కిలో ఎలా పడతాయి?
అంత పనిమాల చేయరండి మనకి. మా అబ్బాయి కంపెనీలు చేస్తాడు,
ఆ,
అలాగే అమ్ములు మట్టుకు అమ్ముతాండి.
ఆ.
అవ్వలేదనుకోండి అబ్బాయి వచ్చి పట్టుకుపోతాడండి.
ఆహాహా.
ఆ సోరపూడి అండి మాది, కొత్తూరే, హైదరాబాద్.
సోరంపూడా?
హైదరాబాద్లో ఉంటాను నేను.
మీరు హైదరాబాదా? సొంతూరు సోరంపూడా?
సొంతూరు కొత్తూరు అండి, కొత్తూరు ఆంజనేయపూడి వెనకాల.
కొత్తూరు.
గుడి వెనకరా?
కొనుక్కుని వెళ్తాండి అయ్యి.
ఆహా, ఇక్కడ కొరకు అక్కడ తీసుకెళ్తారా హైదరాబాదు?
వస్తాను సరుకు రైలు అయి కొనేసాను.
ఆహా,
వస్తాను, తీసుకెళ్తాను, వారం వారం వస్తాను.
వారం వారం వచ్చి తీసుకెళ్తారా?
అందుకే మాస్టర్ ఫోన్ చేస్తాను, ఫోటో తీసుకుంటారంటుంది.
ఆహాహాహా. ఇది యూట్యూబ్లోకి వెళ్ళిద్దిలే,
ఓకే,
ఈ వీడియో యూట్యూబ్లో పెడతాం. అంటే కొత్త కొత్త ఉంటాయి కదా, అందరికీ తెలియదు కదా ఇవి.
తెలవదండి.
అవి చూసి కొంత తెలుసుకుంటారు వాళ్ళు, తినాలనుకున్నా లేకపోతే చేసే విధానం కానీ.
ఏంటి అయ్యా? ఫోన్ చేసాడు మనకు ఇవ్వకముందే ఫోన్ చేశాడు. ఆమెమో వాళ్ళ పార్ట్నర్ అంట, నాగమణి చేశాడు. నాగమణి చేస్తే ఇవి తీసుకోమని చెప్పింది.
అయ్యా అయ్యో మొక్కలు కవర్ చేసుకో, కవర్లు వేసేసుకుని ఎప్పుడు చప్పాడిపోద్ది.
అంతే సార్. నేట్లో వేస్తావా?
నెట్ ఎత్తురా,
నేట్లో మాకు పోసాను
నెట్ ఎత్తురా.
తీసుకో, బాగున్నాయి ఇప్పుడు వచ్చినాయి.
ఫోన్ ఎత్తు
ఇచ్చు.
చేత వచ్చాడుగా
ఇప్పుడే ఇప్పుడు ఇచ్చి మట్టి కూడా కడగల.
ఏంటి
ఏ సార్ వనమే రొయ్యలా?
వనమండి చేతి దిగిందిలే, ఏమదలే కొద్దంతా మనం ఎండమెట్టుకుంటాం ఇంటికాడ.
మళ్ళీ
మునిగిపోయి మీద బాగుంటుంది అది.
ఆహా, ఇవి కూడా మొక్కలు ఉప్పులో ఎండబెట్టేయటమేనా కావాలనుకుంటే? ఆహా,
అది కదండి లోపల పొట్ట ఉందండి, పొట్ట అదే డబ్బులు ఎక్కువ ఉండదు. అసలు పదిహేను కేజీలు ఇరవై కేజీలు ఉంటాయండి.
అదేంటి
ఆ పొట్టే పది పదివేలు వస్తుందండి. అవన్నీ మూడు చేపలు కలిసి
ఇప్పుడు దీ ఇప్పుడు దీంట్లో ఉన్న
చూపిస్తాండి. పొట్ట తీసింది నాకు. ఇదిగోండి
అది ఎండబెట్టాలి.
ఇదిగోండి,
ఆ పట్ట
ఇది అసలు ఎలా ఉంటుంది అంటున్నారండి, మటన్ ఉన్నట్టు ఉంటుంది.
ఆహాహా.
ఇది
బాబు నాలుగు కేజీలు
దాన్ని ఎండబెట్టాలా?
ఎండబెట్టాలండి. మనం అనుకో దోసకాయలు అట్లా వేసుకోవాలండి, టమాటా టేస్ట్ అండి.
నాలుగు కేజీలు.
ఆహా, ఎండబెట్టి దాన్ని దోసకాయ వాటిలో కూరగాయలు వేసుకొని వండుకోవటం కలుపు.
అంతేనండి.
చాలా ఉన్నాయి తెలుసుకోవాల్సిన విషయాలు మేము.
చెప్పాలండి నాలాంటి అయితే
నేనే ఓన్లీ ఆ మొక్కలే చూస్తున్నాను తప్ప ఇన్ని ఇవి అనుకోవట్లా.
అది ఉందండి, పది కేజీలు వస్తుందండి చేప. దాంట్లో పది కేజీలు ఉన్న అది పొట్ట తింటే పైకి వెళ్ళిపోతుందండి. మనకి ఎవరు ఆ చేపలు.
ఎవరా?
ఇప్పుడు ఇందాక పెద్ద ఆయన గేలం వేసాడు అయ్యి నేను వెనకాల వచ్చేసాడు.
ఆహాహా. ఆ!
లేదంటే చుట్టాలు వచ్చారు, అడ్డం కొట్టి తీసుకున్నా.
ఆహాహా!
చాలా పాపం వచ్చాడు.
ఆహా!
ఇంకో కంపెనీలో ఉన్నాయి మూడు ఇమ్మంటే ఏమన్నా అన్నాడు.
ఆ!
మా ఆయన ఓనర్ ఉన్నాడండి ఆయనకి.
హ్మ్.
ఓనర్ ఉంటే మా వా- అంటే మా తిరుమల చెట్టుళ్ళే, మచిలీపట్నం పెద్ద కంపెనీ అండి.
ఆ! ఆ!
చేతే ఏమన్నాడు, ముసలోడి దగ్గర అడ్డం కొట్టి చేప ఒకటి రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నాండి.
ఆహా! ఆ! అయ్యా!
ఆ,
ఆహాహా!
కంపెనీ వాడు ఇమ్మన్నా మావాడే దగ్గర మా మీ వాడిని అడిగి ఇయ్యాలన్నాడు.
ఆ!
సరే నేను చేసిన వచ్చేసాడు నేను.
ఆహాహా!
నా బాబు ఏంటి
పాలపాలు పొట్టే చాలా ఖరీదండి ఇది.
ఆ! దీంట్లోనా?
ఆ,
ఆహాహా! అంటే మీరు ఇప్పుడు ఇక్కడ కంపెనీ ఉందంటున్నారు కదా మీది.
కంపెనీ ఉందండి,
కుతాయి నువ్వు
ఎక్కడది?
ప్రగతి నగర్ అండి, ప్రగతి నగర్, ప్రగతి నగర్ అండి.
ఆ? ప్రగ ప్రగతి నగరు మచిలీపట్నమా?
ఆ. మచిలీపట్నం కంపెనీలు
ఆ?
నేను కూకట్పల్లి హైదరాబాద్ ప్రగతి నగర్ చెరువు మార్కెట్
కూకట్పల్లి హైదరాబాద్లోనా? ఆహా! అక్కడ ఉందా మీది? ఆహాహా!
పామట్లేదు.
బాయ్ ముచ్చు చెములింగం చెములింగం బాగుంటారు మళ్ళీ దాన్ని.
కాదు, కంపెనీ వాళ్ళు మీకు తెలియపోతే ఎలాగా? ఈయన కంపెనీ ఆ, రొయ్యలేనా?
వీళ్ళు చేపలు కొనరు, రొయ్యలే రొయ్యలే
బాగుంటారా?
ఆ, చేపలు కొండీనా?
కొనండి, రొయ్యలే కొనండి.
ఆహా! బాయముచ్చు అని ఒకటి చెప్పారు.
బాగుంటాయి ముక్కలా.
ఆ తర్వాత తెల్లపాము అని ఒకటి చెప్పారు. ఏ అయ్యా.
అయ్యే బాగా చేసుకుంటుంది.
ఆహాహా.
ఇదిగోండి ఇదండి
ఆ, ఆ, ఆ.
చాలా రేటు వస్తాను. మన పై దేశం వాళ్ళు తింటారు, మన మన వాళ్ళు తినరు అస్సలు
మన వాళ్ళు తినరు కానీ వాళ్ళు ఆ. ఇంటికి సరే.
చేయరు.
ఆ,
ఊరిని పొలిచి కొట్టేసి వాడికొచ్చి పోషించేస్తారు
ఆ, ఆ. కానీ ఇక్కడ బాగా చేస్తారు మనకి.
అస్సలు
ఉమ్. పైగా బందర్ కంటే మన ఈ బంటి మిల్లే బాగా చేస్తారు, చాలా నీట్గా చేస్తారు, అవటం ఉండదు.
అస్సలు.
ఒరే బాబు, ఒకసారి చేప
అప్పుడు తర్వాత దీన్ని మిక్సింగ్ చేయాలండి మళ్ళీ.
ఉమ్.
మామూలు దాంట్లో కొద్దిగా వేసిందో పారారు
ఐస్ లేదుగా, మళ్ళీ తెయ్యి వెళ్ళు,
ఉంది బాక్స్లో. ఇది పట్టుకుని రారా.
ఇద్దరం కలిసి పట్టుకు మీ మీ సోరంపుడు వాళ్ళు ఇద్దరు కలిసి పట్టుకెళ్ళిపోయాడు అంటాడు.
ఏమన్నా ఫో ఫోన్ ఫోన్ ఎట్లా?
ఇందాక అంటున్నాడు కదా, మీ సోరంపుడు వాళ్ళు కనపడలేదు, ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు. నేను వెళ్ళిపోయాను అనుకున్నాడు హైదరాబాద్. రావు నాగబాబు హైదరాబాద్ వెళ్ళాడు అనుకుంటున్నాడు. ఫోన్ ఎత్తలేదు ఏంటండి అంటున్నాడు. మా ఏమో హైదరాబాద్ అంతా సరికండి, మాది కోమాలో ఉంది.
ఆ. అవును, ఇప్పుడు సంబరాలు.
బరువుపేట సంబరాలండి,
ఆహాహా.
బరువుపేట సంబరాలు.
ఆ.
మొన్న ఆదివారం వెళ్ళలేదండి, రెండు వారాలు.
ఆ.